ఆదినారాయణ రెడ్డి గారు, సత్యహరిచంద్ర, మార్కాపురం.
స్వామియగు వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి ఎంతయు వల్లకాటి యందు కావలియుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని ఈ సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడుపోచ్చురాలవు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానంబగు మదీయ భుజపీఠిపై ఇట్లు అధిష్ఠించినావు. ఇక త్వరపడి శ్మశాన వాటికి పోయేదను. ఓ అంధకారమప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డి వాండ్రను చేయించున్నది కదా ఈ అంధకారము. కలవారి ఎండలో ఫలి నిధానము నెత్తాం అరుగు దొంగలకు సిద్ధాంజనంబు మగలం కూరు కనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడుకున్నటల తార్పుగత్తే. అలో నలంటి బిడ్డలను బట్టి వేడోడు పాడు ఘూకములకు పాడి పంట. మసనంబులో నయం పెసలారు శాకిని ఢాకిని తదుల చుట్టాల సురభి ఏలతోంగికి ఏలతోంగికి నల్లని మేళించుతూ కమల అజాండంబునకు ఎల్ల కన్ను మూత సత్య విద్రోహి దుర్యచవికి దోడు కటిక చీకటియలమే దిక్కతములయందు ఆ ఆ ఇక త్వరపడి శ్మశాన వాటికి పోయేదను. అహోయ్ శ్మశానం నన్ను తెచ్చాను చూసినను కాబోలు బ్రహ్మరాక్షస సమూహం విధి ఘోషించుచుండే రుక్కుల క్రమంబు కాబోలు వీరు విగత జీవ బాంధవుల్ అలలు చుండిరి మహాతారవముల్లా కాబోలు వారు టక్కరి భూత మాంత్రికుల్ నెమగుచుండిరి కపాలముల కొరకు కాబోలు అది పిశాచి బాంధవ శ్రేణి ఫలలంపు భూవంపు బంతి సాగే చిక్కుచున్నది కాబోలు చితులలోన కాల్పబడడి శవాల కంకాలయస్తే ఎడబెడే పెఠీలని రవములే ఎసగుతుండే దిక్కులన్నింట మార్మోత వికటిల్లో ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎవరచ్చట? అగో ఎవరు వారు? కోటి సుంకంబు చెల్లింపకయే శవాల మసనమున పరే కదా మనుజులారా, కాపు లేదనుకొంటిరేమో, కాపు లేదనుకొంటిరేమో, పదండు దళిత ఘోరాది ఈ వీరదాసు గలడో. ఓ ఎంత పరబడి తిని, ఎంత పరబడి తిని, సగము కాలుచు బరువు లేక నిట్ట నిలువునం పైకి లేసిన ఈ శవమును ప్రాణిగా భావించి తిని కదా. అయ్యయ్యో, ఈ కలేబరపు దుస్థితి ఎంత జాలింగొల్పిడిని, ఎంత జాలింగొల్పిడిని. మాయామేయ జగంబె నిత్యమని సంభావించి మోహంబున నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఉండు నందాక ఎంతో అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు కట్టెలంగాలుతో ఆ ఇల్లాలును రాదు, పుత్రుడును తోడై రారు తప్పింపగను. ఆ ఆ ఇట్టి శ్మశానము కలిగినప్పుడల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగుతుండట సహజమే. ఇంకా నా మంచి దగ్గరకు పోయేదను. అయ్యో, దారి బొత్తుగా నిర్ణయింపలేకున్నాను. ఈ చితిలోని కాష్టం నేను ఇప్పుడు దీపముగా ఉపయోగించుకునేదా? ఆహా, చక్రవర్తులకు సేవకాజనము పట్టు బంగారపు కరదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కొరవియే మిక్కిలి ఉచితమైనది కదా. చతురంభోధి పరీత భూవలయ రక్ష దక్ష చామీకరాయత దండంబు ధరించు నీకరమే ఇప్పుడు కాటిలో చితిలో కాలుతునున్న ఈ కొరవిడాల్చం నవ్యమాణిక్యరాజిత నీరాజన కాంతి దురంతంబైన చింతాగతి మానై రాయై వజ్రమై సగుణ ధర్మంబైన చైతన్య లీలా నైజంబు త్యజించి నిర్వీకృతి మేలన్ కీళ్ళ నొక్కు మోడిగబూను యోగి మనంబురీతి అప్పుడే పో అప్పుడే పో శాంతి నా చింతకు.